Friends, welcome back to our channel. గురుకుల 9000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే జూనియర్ లెక్చరర్కి సంబంధించిన 1:2 లిస్ట్ అయితే తాజాగా గురుకుల నియామక సంస్థ విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. జేఎల్కు 1:2 సెలెక్ట్ అయిన లిస్ట్ అనమాట ఇది. వీరికి వెరిఫికేషన్ వచ్చేసి 19th ఫిబ్రవరి నుంచి 22 ఫిబ్రవరి మధ్యన ఉండబోతుంది. 3 డేస్ అయితే ఉండబోతుంది junior lecturers in junior college అనమాట. ఓకేనా? సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ 19th నుంచి 22 ఫిబ్రవరి వరకు ఉండబోతుంది. అదేవిధంగా డెమో కూడా ఉంటుంది ఈ 3 రోజులలోనే. ఓకేనా? టైం మరియు వెన్యూ అనేది తర్వాత ఇన్ఫార్మ్ చేస్తామని ఇక్కడ మెన్షన్ చేశారు. జేఎల్కి సంబంధించిన 1:2 లిస్ట్ ఇది. ఎవరైతే 1:2 లిస్టుకు సెలెక్ట్ అయిన అభ్యర్థి ఉన్నారో ఈ క్రింది సర్టిఫికేట్లు అయితే అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఏమేమి సర్టిఫికేట్ కావాలో ఇప్పటికీ నేను వీడియో చేసినాను, చూడండి. ఇక జూనియర్ లెక్చరర్ జేఎల్కి సంబంధించిన తెలుగు 1:2 లిస్ట్ ఇది. చెక్ చేసుకోండి మీ యొక్క రిజల్ట్ని. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే junior lecturer Telugu, junior lecturer Telugu, ఈ విధంగా అన్నీ ఉన్నాయి. Junior lecturer Hindi, JL Hindi, JL Urdu, JL English. So ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన 1:2 లిస్ట్ అయితే తాజాగా అందుబాటులోకి వచ్చాయి. గురుకుల నియామక సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని విజిట్ చేసి మీరు చూడొచ్చు. ఓకేనా? 19th ఫిబ్రవరి నుంచి 22 ఫిబ్రవరి వరకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు డెమో ఉండబోతుంది. ఆ తర్వాత మనకు 20 ఏదైతే ఈ ఫిబ్రవరి 20 ఉందో 20 తర్వాత టీజీటీకి సంబంధించిన ఫలితాలు అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూద్దాం. నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ అని సాక్షిలో ఆర్టికల్ రాయడం జరిగింది. జూనియర్ లెక్చరర్ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల 20 తర్వాత టీజీటీ కేటగిరీలో 1:2 జాబితా. సో టీజీటీకి సంబంధించి 1:2 లిస్ట్ అనేది 20 తర్వాత రాబోతుంది. ఇక అన్ని డిఎల్, జేఎల్తో పాటు టీజీటీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 26 వరకు పూర్తి చేసేందుకు డెడ్ లైన్గా పెట్టుకున్నట్టు సమాచారం. ఆ తర్వాత 6737 పోస్టులకు సంబంధించిన అపాయింట్మెంట్స్ అనేవి సీఎం చేతుల మీద ఇవ్వబోతున్నట్టు ఇక్కడ ఆర్టికల్ రాశారు. సో చూసుకున్నట్టయితే టీజీటీకి సంబంధించి వెరిఫికేషన్ అనేది 24th నుంచి ఉండబోతున్నట్టు రాశారు. 24th నుంచి టీజీటీకి సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. 20 తర్వాత లిస్ట్ అయితే రాబోతుందని సాక్షిలో రాయడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే మరి కొన్ని రోజుల్లోనే టీజీటీ, జేఎల్, డిఎల్కి సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేసి ఆ తర్వాత 26 తర్వాత సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్స్ అయితే ఉండబోతున్నాయి. ఇది మనకు గురుకుల నియామకాలకు సంబంధించిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.